మీరు తాగి జల్సా చేస్తున్నారా?
ఏంటో వాగుతున్నావు?
సౌత్ జోన్ క్రికెట్ టీమ్కి మన బాలు సెలెక్ట్ అయ్యారా? ఈ రోజు బాంబేలో ఫైనల్, అది గెలిస్తే వాడి లెవెలే వేరు. వీడేం వెళ్ళలేదు. అసలు మీరేమన్నా అడిగారా? ఫ్రెండ్స్.
బాలు, వాడు చెప్పేది నిజమేనా? నువ్వెందుకు బాంబే వెళ్ళలేదు?
మాట్లాడేమిటి?
ఎందువల్ల కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను రా.
ఏమైంది వీడికి?
ఏమైందిరా వీడికి?
ఇదిగో సుబ్రహ్మణ్యం, ఆ దోమ మందేశ్వరుడు వచ్చాడు. ఆ సమోసాల మీద వాళ్ళ మీద గుడ్డ కప్పు ఎవరైనా తింటాడో తెలియదు.